Hi friends, hello all, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వేరుశనగ పప్పుతో ఉండలైతే బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవైతే చాలా tasty గా ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచి. దీనికి కావాల్సిన రా మెటీరియల్స్ పాకం తీసుకోవాలండి, అండ్ వేరుశనగ పప్పు కూడా తీసుకుంటాము. సో వేరుశనగ పప్పుని పాకంని కూడా తీసుకోవాలండి. ఇప్పుడైతే ఒక జగ్గు పాకంని అయితే తీసుకోండి. ఒక జగ్గు పాకంని పెద్ద కడాయిలోని వేసుకోవాలండి. కడాయి అనేది చాలా పెద్దదిగా ఉండాలి. అండ్ పాకం ఎందుకంటే పాకం అలా ఉడుకుతూ బాగా ఉడకాలి కాబట్టి కళాయిలో పాకం అనేది పెద్ద కడాయి తీసుకొని పాకంని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడకాలి, బాగా ఉడికించండి. సో బెల్లాన్ని ముందుగానే పాకంగా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఈ ప్రాసెస్ అనేది బేకరీ స్టైల్ వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది చేయటానికి. అండ్ దీన్ని దాంతో ఇంకా బాగా కలుపుతూ దాన్ని కలపడం వల్ల పాకం అనేది ఇంకా బాగా రెడీ అవుతుందండి. అండ్ రొటేటరీ మోషన్లో బాగా దాన్ని కలుపుతూ ఉండాలి. సో ఆపకుండా అలా కలుపుతూనే ఉండాలి. అండ్ అప్పుడు ఈ పాకం అనేది ముదురు రంగులోకి ముదురు రంగులోకి వస్తుందండి. సో ఇది అలా కలుపుతూ ఉంటే మనకు పాకం అనేది కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే దీన్ని తీసుకొని పక్కన పెట్టి ఈ వేరుశనగ పప్పును అయితే పాకంలోకి యాడ్ చేసుకోవాలండి. పాకంలోకి యాడ్ చేసుకొని పప్పు అంతా పాకానికి కలిసేలాగా పప్పునంతటిని బాగా మిక్స్ చేయాలి. సో ఈ పప్పు అంతా మా పాకంకి అంటేలాగా మొత్తం అంతటిని బాగా ఈ ఇలా రౌండ్గా కలుపుతూ ఉండాలండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. సో ఇప్పుడు చూసారా, ఇలా మనకి బాగా కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు ఈ పాకం అంతటిని బాగా కలిపిన తర్వాత మనం దీన్ని తీసుకొని ఒక పెద్ద దా ఒక పెద్ద బల్ల మీద అయితే ఈ పాకం అంతటిని వేసుకోవాలి. సో ఇలా బాగా కలుపుతున్న పాకం పాకాన్ని తీసి బల్ల మీద అయితే మనం వేసుకుంటా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బల్ల మీద వేసిన పాకాన్ని అయితే మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఆ వేడి మీదే పాకంని ఉండలుగా ప్రిపేర్ చేసుకుంటారండి. అండ్ అది చల్లారిపోతే పాకం చాలా గట్టిగా అవుతుంది అండ్ ఉండలు కూడా అస్సలు చుట్టడానికి కూడా అవ్వదు. అండ్ ఈ విధంగా పాకాన్ని రెండు సైజెస్గా, పెద్దదిగా చిన్నదిగా ఉండలు అనేవి చుట్టు చుట్టి బయట మార్కెట్లో అయితే మనకి అమ్ముతారండి.
అండ్ ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఐరన్ ఫుడ్, ఐరన్ ఎక్కువ ఇందులో ఉంటుంది. అండ్ ఐరన్ కాల్షియం ఫుడ్ అండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి. రోజుకి ఒకటి రెండు ఖచ్చితంగా పెట్టాలి. అండ్ ఇలా అయితే ఈ ఉండల్ని అనేవి బాగా బాగా ప్రిపేర్ చేస్తారు. అండ్ అన్నీ ఒకే సైజులోనే అనేది తయారు చేస్తారు. అండ్ వీటిని బాగా కలిపి ప్యాకింగ్లో ప్యాకెట్లో అయితే కవర్లో వేసి ప్యాకింగ్ అనేది చేస్తారు. సో ఈ విధంగా మనకి కవర్లో వేసి ప్యాకింగ్ అయితే చేస్తారండి. ఈ విధంగా ప్యాకెట్లు అయితే మనకి రెడీ చేసి మార్కెట్లో అయితే అమ్ముతారండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే please like, share and subscribe my channel.
And thank you for watching my video.